రేపు ఆషాఢ శుక్రవారం త్రయోదశి నీళ్ళల్లో ఉప్పును వేసి ఈ ప్రదేశంలో పెట్టండి చాలు. ఉప్పు కరిగే లోపే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు వద్దన్న కోట్లు వచ్చి పడతాయి. కుబేర యోగం కలుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలు తీరిపోతాయి. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలుగుతారు. ఈ సమస్యలన్నీ కూడా తీర్చేసుకోవడానికి ఇది ఒక అద్భుత పరిహారం. కొన్ని సెకండ్లలోనే ఫలితం వస్తుంది కనుక అందరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు చాలా శక్తివంతమైనది. నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. ప్రతికూల శక్తిని లేకుండా చేస్తుంది. ఇంటికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ పరిహారం చేశారంటే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బావాలి లక్ష్మీ వారం నోముకథ విందాం. ఒక బ్రాహ్మణుడికి నలుగురు కొడుకులు, నలుగురు మా కుమార్తెలు ఉండేవారు. ఆఖరి కొడుకు తప్ప అందరి పెళ్ళిళ్ళు అయ్యాయి. కడసారి కూతురుది కడు పేద సంసారం కావటం వలన ఏ పండుగ పబ్బానికి కూడా పుట్టింటి వారు ఆమెను పిలిచేవారు కాదు. అలా ఆఖరి కొడుక్కి పెళ్లి కుదిరింది. వాళ్ళు అందరినీ పిలిచారు కానీ పేదదైన అక్కగారిని మాత్రం పిలవలేదు. ఆమె పిల్లలు మాత్రం ఆప్యాయంగా తాతగారింటికి వెళ్ళి మేనమామ పెళ్లి పనుల్లో పాల్గొపోగా వాళ్ళ పిల్లల్ని కూడా కసిరి కొట్టేశారు. అంతా చూసిన ఆ ఇంటి పెద్ద కోడలు తన కడసారి ఆడపడుచు కష్టానికి చింతించి పెళ్లి వంటల కోసం ఉంచిన బియ్యంలో నుంచి అడ్డెడు తవ్వెడు కలిగిన బియ్యాన్ని తీసి ఒక కొత్త చేటలో పోసింది. అడ్డెడు తవ్వెడు కడగని బియ్యాన్ని తెచ్చి ఆ చాటలో పోసింది. అనంతరం ఒక బావిలి కొమ్మను, కొత్త రవికల గుడ్డను, రక్షణ తాంబూలాలను అందులో ఉంచి అన్నీ ఉన్న కొత్త చాట మీద ఒక పాత చాటను మూత ఉంచి తమ ఇంటి ప్రక్కనే శిథిల గృహంలో ఉంటున్న కడగొడ్డు ఆడపడుచుకి రెండేళ్ల నడుమ ఉన్న గోడ మీద వాయనాన్ని అందించింది. ఆ వాయనం అందిన ఫలితంగా ఆ పేద ఆడపడుచు దరిద్రం తొలగిపో త్వరగా ఆమె తోడబుట్టిన వాళ్ళందరికన్నా ధనవంతురాలయ్యింది. అంతలోనే ఆమె పెద్దన్నగారి కూతురి కళ్యాణం ఏర్పడింది. అప్పుడు ఆమె సంపన్నురాలైన కారణంగా పుట్టింటి వారు ఆమెను ఆ ఉత్సవానికి పదే పదే పిలిచారు. పెళ్లినాటి ఉదయం అన్న వదిన స్వయంగా ఆమె ఇంటికి వెళ్ళి పెళ్లి పందిట్లోకి తీసుకొని వచ్చారు. పందిట్లో బంధువులంతా ఎంతో ప్రేమగా ఆమెను పలకరించారు. భోజనాల వేళ అయ్యేసరికల్లా ఆమెకు వెండి పువ్వుల పీట వేసి, బంగారు రంగు అరిటాకు వేసి, అందులో వెండి కంచము, వెండి పాత్రలు ఉంచి పంచభక్ష పరమాన్నాలను, పిండి వంటలను వడ్డించి భోజనం చేయమన్నారు. అప్పుడు ఆమె తన ఒంటి మీదనున్న మంగళ ఆభరణాలను అంటే నత్తు, దుద్దులు, శతమానం, నల్లపూసలు, గాజులు తప్ప తక్కిన విలువైన నగలన్నింటినీ కూడా తీసి వెండి పీట మీద నుంచి నగ నట్రల్లారా భోంచేయండి, ఆభరణాలారా ఆరగించండి అని చెప్పి తాను ఎంగిలి పడకుండానే తన ఇంటికి వెళ్ళిపోసాగింది. అప్పుడు విందుకు వచ్చిన వాళ్ళందరూ అడ్డుకొని, అదేమిటే అమ్మడు ఉత్తంగానే వెళ్ళిపోతున్నావు అని ప్రశ్నించారు. అందుకు ఆ చిన్నది చిరునవ్వు నవ్వుతూ, అమ్మలారా, నా పుట్టింటి వారు నా సంపదను చూసి నన్ను పిలిచారు. నేను పెట్టుకున్న నగల్ని పిలిచారే కానీ నన్ను మాత్రం పిలవలేదు. భోగభాగ్యాలు పిలిచారు గనక భోజనం కూడా అవే చేస్తాయి అని చెప్పింది. ఆ మాటలతో పుట్టింటి వాళ్ళంతా తమ తప్పు తెలుసుకొని క్షమించమని కోరారు. వచ్చిన వారంతా ఆమె చుట్టూ చేరి, ఇంతకీ నీకిన్ని సంపదలు ఎలా కలిగాయి, ఎందుకేం నోము నోచావు అని అడిగారు. అప్పుడు ఆమె, నేనేమో నోచనేలేదు, మా పెద్దొదిన గారు నాకు పెరటి గోడ మీద నుంచి వావిలి గౌరీ నోము వాయనం ఇచ్చింది. ఆ వాయనం అందుకున్న పుణ్యానికి ఈ సిరి సంపదలన్నీ కలిగాయి అని జవాబిచ్చారు. అప్పుడు ఈ స్త్రీలందరూ వావిలి గౌరీ నోము వాయనం అందుకున్నందుకే ఇంత భోగభాగ్యములు వచ్చినట్లయితే ఆ నోము నోచిన వారికి ఇంకెంత భాగ్యము వస్తుందో అని ఆశ్చర్యపోయి అప్పటి నుంచే తాము కూడా ఆ నోము నోచుకున్నారంభించారు. వ్రత విధానం: సంవత్సరం పాటు లక్ష్మీ వారము వావిలి చెట్టును కానీ కొమ్మను కానీ గౌరీదేవినిగా భావించి పూజించి పైగా ఇలా చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి. ఏడాది గడిచాక ఉద్యాపన చేయాలి. ఉద్యాపనం కొత్త చాటలో అడ్డెడు తవ్వెడు కడిగిన బియ్యాన్ని అడ్డెడు అడ్డెడు తవ్వని కడగని బియ్యాన్ని పోసి ఆ బియ్యం మీద వావిలి కొమ్మను, ఒక ఉత్త రవికల గుడ్డను, దక్షిణ తాంబూలాలను ఉంచి పాత చేటతో మూత పెట్టి ఎవరైనా సరే ఒక ముత్తైదువుకు గోడ మీద నుంచి వాయనం దానం ఇవ్వాలి. ఇక వీడియోలోకి వస్తే ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. అమ్మవారు పుట్టిన సముద్రం నుండే ఉప్పు కూడా పుట్టింది కనుక ఉప్పుతో ఏ పరిహారం చేసినా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉప్పుతో శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకోవడం వలన విత్ ఇన్ సెకండ్స్లోనే మీకున్న కష్టాలన్నీ పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు, చక్కగా గుప్పెడు ఉప్పును తీసుకోండి. అంటే గుప్పెట్లో ఎంత ఉప్పు పడుతుందో అంత ఉప్పును తీసుకోండి. ఎడమ చేతితో తీసుకోండి. తర్వాత ఆ ఉప్పును అలా పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో దగ్గరికి వెళ్ళి, తల్లి నాకున్న సమస్యలు పోవాలి, ధనలాభం కలగాలి, నువ్వే ధనలాభాన్ని కలిగించాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. వివరించి అమ్మవారికి మీ కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత పూజ గది నుండి బయటకు వచ్చి షింకులో కానీ లేదా ట్యాప్ కింద కానీ మీ ఎడమ చేయిని పెట్టి ఉంచండి. అంటే ఉప్పు కరిగే విధానంగా మీ పిడికిల్ని వదులు చేసి టాప్ కింద ఉంచండి. మీ చేతులను ఉప్పు అంతా కూడా కరిగే వరకు అలాగే ఉంచండి. ఇలా చేస్తే మీ చేతిలోని ఉప్పు కరిగేలోపు మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ పరిహారం చేసిన వెంటనే ఏదో ఒక శుభవార్తను వింటారు, మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీ అనుగ్రహంతో శుభాలను పొందండి. ఆడవాళ్ళు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో, ఆ పనులు చేయటం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది వారికి ఉన్న ఆచారం ప్రకారం లేదా ప్రాంతాల వారికి ఆ రోజున ఆ పని చేయాలి, ఆ రోజు ఆ పని చేయకూడదు అని అంటూ ఉంటారు. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలనే విషయాలను చెబుతూ ఉంటారు. అసలు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలను ఉన్నాయి. కొంతమంది అవి తెలియక ఆ పనులను చేసి ఇబ్బందులను పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే. మరి శుక్రవారం రోజు కొన్ని పనులను చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మనకు తెలియకుండానే చేసే పనుల వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆడవాళ్ళు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు బూజును శుభ్రం చేయకూడదు. అలా చేయటం వలన మీ ఇంటి నుండి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద లేదా కిటికీల వద్దతో బూజు కనిపిస్తూ ఉంటుంది, గబుక్కున తుడిచేస్తూ ఉంటారు. పొరపాటున కూడా శుక్రవారం రోజు బూజును మాత్రం సూచినట్లయితే ఇంటి నుండి లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది పెద్దలు చెప్తూ ఉన్నారు. లక్ష్మి బయటకి వెళ్ళటం వలన దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనివల్ల మీరు అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు కూడా పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయటం వలన మీకు మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేటివి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ భర్త చేసే వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల ధన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజులు తీయకుండా ఉండటం వలన మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చ రంగు మట్టి గాజులను ధరించడం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా ఉంటారు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుండి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడటం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయాల్లో జాగ్రత్తను పాటించాలి. పువ్వులను కొంతమంది పారేస్తూ ఉంటారు. అంటే గుమ్మాలకు తోరణంగా పెట్టిన పువ్వులను లేదా దేవుణ్ణి పూజించిన పూలను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయటం వల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పూలను విసిరివేయటం, పారేయటం వంటి పనులను చేయకూడదు. బుధవారం, గురు, శుక్ర వారాల్లో అమ్మవారికి లేదా వినాయకుడిని పూజించిన వారు లేదా ఏదైనా ఒక పూజ చేసుకున్న వారు శుక్రవారం రోజు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిలను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లలు ఇంటి నుండి బయటకు పంపివేయడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఏదో ఒక అర్జెంట్ పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి శుక్రవారం రోజు కూడా ఆడవాళ్ళు తలంటు స్నానాన్ని చేయకూడదు. శుక్రవారం రోజు తల స్నానాన్ని చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. శుక్రవారం తల స్నానాన్ని చేయడం వలన లక్ష్మీదేవికి శిరోభారం అంటే తల భారం కలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి కానీ తగ్గించుకోవడానికి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయడం వలన మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి, సంపద అనేవి లక్ష్మీదేవితో పాటు బయటికి వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వల్ల అనేక సమస్యలు అనేటివి ఎదురుపడతాయి. మామూలుగా మనకు వారాలు 7 రోజులు, దీనిలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధిపతి ఉంటారు. గ్రహాల రీత్యా ఉంటూ ఉంటాయి. అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి లేదా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి. పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది. ఇంట్లోకి ఏవైనా వస్తువులు తెచ్చుకుంటే అవి అభివృద్ధి చెందుతాయి. కాబట్టి శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకి పడేసినా, ఎవరైనా ఇచ్చినా, ఎవరేదైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి ఎప్పుడు కూడా చూసినా బయటకు పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజు ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా లేదా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా తలస్నానం చేయడం వలన లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువును ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలా పంటి పనులు చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందటం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు జుట్టును కత్తిరించటం, గోళ్ళు కత్తిరించుకోవటం వంటి పనులు చేయకూడదు. మగవాళ్ళు క్షవరాన్ని శుక్రవారం, మంగళవారం రోజులలో చేయించుకోకూడదు. ఇలా చేయటం వలన మీకు ఇబ్బందులు వస్తాయి. గోళ్ళు కత్తిరించినప్పుడు గోళ్ళు ఎక్కడైనా సరే ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. కొంతమందికి శుక్రవారం ఇలాంటి పనులు చేయటం వల్ల చెడు జరుగుతుందా అని అనుమానాలు అంటూ ఉంటాయి. అలాంటి అనుమానాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులను చేయకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు చేయవలసి వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు అందుకుంటారు. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందుతారు. దీనివల్ల మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే శుక్రవారం రోజు చీపుర్లను కొనడం కానీ ఉన్న పాత చీపుర్లను బయట పాడేవేయడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవాళ్ళు డబ్బులను ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. కానీ శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే కొంతమంది ఇళ్లలో మనుషులు ఉంటూ ఉంటారు. వారికి శుక్రవారం రోజు డబ్బులను ఇవ్వవచ్చు. ఎందుకంటే వారు పని చేయించుకున్నారు కాబట్టి పని మనుషులకి డబ్బులను ఇవ్వచ్చు. కాను వట్టిగా కానీ అప్పుగా కానీ డబ్బులను శుక్రవారం రోజు ఇవ్వకూడదు. అలాగే శుక్రవారం రోజు పువ్వులను పండ్లను దానంగా ఇవ్వటం వలన మీకు మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు ఏదైనా మీ ఇంటికి వచ్చినట్లయితే అలాగే బొట్టు పెట్టి తాంబూలాలను ఇవ్వాలి. అంటే శుక్రవారం రోజు ఎవరైనా ఒక పెళ్ళైన ముత్తైదువు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని అని ఇవ్వాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్టుగా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారికి లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయడం వలన లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుతారు. అంతేకాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వల్ల మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటున్నట్లయితే ఈ రోజు నుంచి మానివేయటం వల్ల మంచి ఫలితాలు పొందటమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. దీనివల్ల మీకు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో హాయిగా జీవించగలుగుతారు. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు కొన్ని పొరపాట్లు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయకూడదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీపం వెలిగించే సమయంలో కొన్ని పొరపాట్లను ముఖ్యంగా స్త్రీలు చేయకూడదని మన పురాణాలు పెద్దలు కూడా చెప్తూ ఉన్నారు. శుక్రవారం రోజు ఆడవాళ్ళు బొట్టు పెట్టుకోవాలి. అందులోనూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అసలు ఈరోజు బొట్టు లేకుండా స్త్రీలు భర్తకు కనిపించకూడదు. ముఖ్యంగా భర్త బయటికి వెళ్ళే సమయంలో బొట్టు లేని భార్య ఎదురు వస్తే ఆయన చేసే పనుల్లో మంచి జరగదు. కనుక స్త్రీలు శుక్రవారం పూట బొట్టు లేకుండా ఇంట్లో తిరగవద్దు. ఏదో ఒక బొట్టును ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చాలామంది స్త్రీలు తప్పనిసరిగా శుక్రవారం వచ్చిందంటే దీపారాధన చేస్తారు. అలా పూజ గదిలో దీపం పెట్టేటప్పుడు కొంతమంది ఆడవాళ్ళు తెలియక దీపాన్ని నేల మీదే పెట్టేస్తూ ఉంటారు.
కానీ అలా చేయకూడదు. దీపాన్ని ఒట్టి నేల మీద పెట్టకూడదు. చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టాలి. లేదా ఒక ఆకు మీద కానీ ప్లేట్ మీద కానీ దీపం పెట్టాలి. అంటే మనం దీపం కుందును దీపం వెలిగించిన తర్వాత ఎక్కడైతే పెడతామో అనుకుంటున్నామో అక్కడ చక్కగా పద్మం ముగ్గు వేయాలి. ఆ పద్మ ముగ్గు మీద ఆకు లేదా ఏదైనా ఇత్తడి ప్లేటు, స్టీల్ ప్లేటు మాత్రం పెట్టకూడదు. ఏదైనా ఒక ప్లేట్ పెట్టి ఒక ఆకును పెట్టి ఆకు మీద లేదా ఆ ప్లేట్లో దీపాన్ని ఉంచి అప్పుడు మనం దీపాన్ని వెలిగించాలి. అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అప్పుడే మీరు చేసే దీపారాధనకు పూర్తి ఫలితం లభిస్తుంది. శుక్రవారం చీకటి పడిన తర్వాత అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మహిళలు జుట్టు వీరబోసుకొని తిరగకూడదు. అలాగే శుక్రవారం రోజు చేసే పనులన్నింటినీ సూర్యాస్తమయం ముందుగానే పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే లేదా కావాలంటే ఆ తల్లికి నచ్చిన పనులు మాత్రమే చేయాలి. మరీ ముఖ్యంగా శుక్రవారం పూట ఆడవాళ్ళు చేసే కొన్ని తప్పుల వలన లక్ష్మీదేవి ఇంటికి రాకుండా వెళ్ళిపోతుంది. శుక్రవారం సాయంత్రం పూట ఎవరైనా సరే ఇంటికి వచ్చి పాలు పెరుగు అడిగితే ఇవ్వవద్దు. పాలు పెరుగు లక్ష్మీదేవికి ప్రతీక కాబట్టి పాలు పెరుగును వేరే వారికి ఇవ్వటం వలన మీ ఇంట్లోని లక్ష్మీదేవిని మీరే స్వయంగా బయటకు పంపిన వారు అవుతారు. వంటింట్లో ఉండేది అన్నపూర్ణాదేవి అంటే లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రాత్రి పడుకునే ముందు వంటగదిని గ్యాస్ పొయ్యిని శుభ్రపరచుకొని పడుకోవాలి. అలా చేయకపోతే ఆర్థిక కష్టాలు కూడా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి అలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం కోరుకునేవారు ఆడవారు జుట్టు విరబోసుకొని నిద్రించకూడదు. ఎందుకంటే ఇలా రాక్షసులు చేస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు, అమ్మవారికి కోపం వస్తుంది. అదేవిధంగా శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో వారితో లేదా ఇరుగు పొరుగు వారితో గొడవలు పడకూడదు. సమయం ఉన్నవాళ్ళు వీలైనంత ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. శుక్రవారం పూట ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శుక్రవారంతో గోర్లు, జుట్టు కత్తిరించటం వంటి పనులు చేయకూడదు. అదే విధానంగా స్త్రీలు శుక్రవారం పూట ఇంట్లోనే బూజులు దులపకూడదు. ఈ పనిని వేరే రోజులలో చేసుకోవాలి, శుక్రవారం పూట మాత్రం చేయకూడదు. ఇలా శుక్రవారం రోజు ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ ఆర్థిక సమస్యలు తీరుతాయి, ధనలాభం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు శుక్రవారం రోజు ఈ పనులు చేయకుండా దీపారాధన విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో ఏ ఒక్క తప్పు కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఈ వస్తువులను ఇవ్వకూడదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.